హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world. మా విరాజ్ బాబుది ఈరోజు పురుడు వేడుక అండి. ఇక ఈరోజు పదకొండు రోజులు కదా పురుడు చేస్తున్నాం.
ఇట్లా గోధుమ పిండి గట్టిగా తడుపుకోవాలి. ఇవి ప్రమిదలు చేయాలి. కోడలు అండ్ మన్మన్ చుట్టూ పెట్టాలన్నట్టు. అయితే ఇంత ఇంత చేసుకుంటే సరిపోతుంది బిళ్ళలు. దీంట్లో నూనె పోసి ఒత్తేసి వెలిగేయాలి. మన్మన్ ఎత్తుకొని కూర్చుంటుంది కదా, కూర్చున్నాక నాలుగు చుట్లు నాలుగు దిక్కుల నాలుగు పెట్టి మధ్యలో ఒకటి పెట్టి దీపం పెట్టాలన్నట్టు. నూనె పోసి ఒత్తేసి పెట్టాలి. ఇక ఇక నేను నా దగ్గర ఇవి ఇక ఐదు సరిపోతాయి, ఇది మిగిలింది that's fine. నా దగ్గర ఏమైనా అంటే ఇట్లా సాసర్లు ఉన్నాయి. నేను ఏం చేస్తా, కింద నూనె ఒలకకుండా ఇట్లా సాంచలాగా చేసేసి ఇది కొంచెం డీప్ చేసినాం అనుకో, ఇలా నూనె పోయనీకి వస్తుంది. నూనె పోసి ఒత్తేస్తే ఇట్లా నిలబడుతుంది. ఇట్లా ఒకటొకటి చేసుకుంటే ఏంటంటే సేఫ్టీ కన్సర్న్ అన్నట్టు. మనకు ఎట్లా మనము ఇట్లా పిండిలో పోసినట్టు ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ సేఫ్టీగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా మీ దగ్గర ఏమైనా సాసర్లు లేకపోతే మీరు ఏం చేయండి అంటే చిన్న ఈ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలలో కూడా పెట్టుకోవచ్చు. ఇంగో ఇట్లా ఈ ఐదు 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 నాలుగు దిక్కులో పెట్టేసి ఇట్లా పీట మీద కూర్చోబెడతాం కదా, పీట మీద కూర్చున్నాక నాలుగు దిక్కుల నాలుగు పెట్టి మధ్యలో పెట్టాలన్నట్టు. మనము అన్నము అవి నైవేద్యం పెడతాం కదా వీళ్ళకు, పెట్టినప్పుడు వాటి పక్కనే ఇది పెట్టేసేస్తే అయిపోతుంది. ఇంకా ఇవి నాలుగు. ఇక ఏంటంటే ఇట్లా పచ్చి వాటి మీదనే నూనె పోసి ఇంట్లో ఒత్తులు వేయాలి. నూనె తీసుకొస్తా. ఐదు అయినాయి కదా, ఈ ఐదు ఐదు ఇట్లలో వేస్తాను ఒత్తులు ఇట్లా. ఇగో ఇట్లా దూది ఉంటుంది కదా మన దగ్గర, ఆ దూది ఏం చేయాలంటే ఇట్లా పువ్వొత్తుల్లాగా చేసుకోవాలి. మధ్యలో పెడతాం కదా పువ్వొత్తులు, ఎట్లా చేస్తారంటే ఇట్లా ఇట్లా దూది తీసుకొని ఇట్లా పువ్వొత్తి అంటే పువ్వులాగా ఉంటుంది అన్నట్టు అంతే. ఈ ఒత్తి పైకి పెట్టినామనుకో మధ్యలో వెలుగుతుంటుంది. ఇది దీన్ని పువ్వొత్తి అంటారు. ఇక ఇట్లా పెట్టి దీంట్లో నూనె పోసినాం అనుకో, ఇది ఇట్లా పీల్చుకొని చక్కగా నిలబడుతుంది. నా ఐదు దిక్కులు వేసేద్దాం.
నేను ఇవన్నీ ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నా అంటే, మనందరం కూడా మన ఆచార వ్యవహారాలన్నీ మర్చిపోతున్నాం కదా. ఎట్లెట్లా చేయాలి, ఏమేం సంగతి పెద్దోళ్ళని అడిగి తెలుసుకుంటే కానీ మనకు తెలియదు కదా.
ఇంక ఇట్లా ఒత్తి మంచిగా పైకి అనుకోండి. పైకి అనుకుంటే ఏంటంటే ముట్టియంగానే అంటుకుంటుంది. ఎక్కువ తక్కువ అవసరం లేదు నూనె, ఎందుకంటే కొంచెం సేపటికే కదా. ఇంకా ఈడ ఎక్కువ తక్కువ దీపాలు పెట్టినా కానీ హ్యాజర్డ్ కదా, ఇంకా అందుకోసమని ఇంకా కార్యక్రమం అయ్యేదాకా ఉంటే సరిపోతుంది.
ఇక దీన్ని పసుపు కుంకుమతోటి మంచిగా పుదించుకోండి. ఇట్లా బొట్లు పెడతాం కదా.
మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇవి రెడీ అయిపోయినాయి. ఇక అవిని అడబెడదాం. ఎల్లిపాయలు ఇట్లా ఒక దారము, సన్న దారం తీసుకొని ఐదు వరుసలో చేయాలి దీన్ని. ఐదు వరుసలు చేసి పసుపు రుద్దాలి దీనికి. పసుపు రుద్ది ఎల్లిపాయలను ఏం చేయాలంటే ఈ కొనాలు తీసేసేయాలి. మూతి తోక తీసేసి పొట్టుతోటే కుచ్చాలి. తల్లికి పిల్లకు ఇద్దరికి. ఇక ఇదేంటంటే దిష్టి పోవడానికి అన్నట్టు ఇవన్నీ. ఇది తల్లికి మెడలు కట్టాలి. ఇది పిల్లగానికేమో కాలుకో చెయ్యి, కాలుకు కడితే సరిపోతుంది. చెయ్యి అంటే నోట్లో పెట్టుకుంటారు కదా పిల్లలు, కాలుకు కట్టాలి. ఇక ఇదేమో మొలతాడు, మొలతాడు మగపిల్లలకు మొలతాడు ఇంపార్టెంట్ కదా. ఇది ఇక మొలతాడు కట్టేసి ఇదేమో కాశీదారము, చేతులకు కాళ్ళకు. ఇక ఇయ్యాల రేపు దిష్టి పూసలు ఎవరు కడతలేరు, ఎందుకంటే పిల్లలు నోట్లో పెట్టుకుంటారు అని చెప్పేసి ఇక ఇట్లా నల్ల నల్ల తాడు కడుతున్నారు. ఇట్లా పలుగురాళ్ళు ఉంటాయి కదా, వాటిని కడిగి ఇట్లా పసుపు కుంకుమలతోటి పుదించి పెట్టుకోవాలి. పుదించడం అంటే కడిగి బొట్టు పెట్టుకోవడాన్ని పుదించడం అంటారు. ఇక ఇది రెడీ అయింది, ఇది రెడీ అయింది. ఇంకా అయితే ఒక బొగ్గు కాల్చి ఒక అల్యూమినియం ట్రా ట్రేలో పెట్టేసి దాంట్లో వామ, ఇది దాన్ని ఏమంటారు,
సాంబ్రాణి పొగేస్తారు. యాక్చువల్గా మన ఇంట్లో సాంబ్రాణి లేదు కాబట్టి నేను గంధము ధూప్ స్టిక్ వేస్తున్నా అన్నట్టు. ఇక అది కూడా వర్క్స్ సేమ్ అని చెప్పేసి ఇది వేస్తున్నా. సాంబ్రాణి కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే సాంబ్రాణి వేస్తారంట, దాని బదులు నేను ఇది వేస్తున్నా.
అండ్ ఆ పొగలనే ఎల్లిపాయ పొట్టు కూడా వేస్తారంట. ఇక ఇవన్నీ రెడీ చేసి పెట్టేసిన. అయితే ఈ పైసలు ఏం చేస్తారంటే ఒక ఒక గిన్నె లాంటిది వేయాలన్నట్టు, చిల్లర పైసలు చిల్లర కాయిన్స్ వేసేసి ఇక అమ్మమ్మ ఏమో ఇట్లా దుంకులాడాలన్నట్టు. ఇంకా అది తర్వాత చూద్దాము. ఇక ఇవన్నీ రెడీగా ఉన్నాయి, అక్కడ పెడదాం పదండి. ఇక ఈ ఐదు ప్లేట్లలో యాక్చువల్గా ఇస్తరాకులలో పెట్టాలి, కానీ ఈ ఐదు ప్లేట్లలో ఏం చేయాలంటే వేడివేడి అన్నము, ముద్దపప్పు, మన పెసరపప్పుతోటి అన్ ముద్దపప్పు లాగా చేసుకోవాలి. అది ఇంత పాలకూర, ఇంత తొక్కు పెట్టేసి ఆ దీపాల దగ్గర పెట్టి ఇంట్లో పలుగురాళ్ళు పెట్టి దీపాల దీపాలు దగ్గర పెట్టాలి. అవన్నీ చూపిస్తాను నేను. ఇవి శనగ గుడాలు పెయ్యకుండా ఉడకబెట్టాలి. ప్లేట్లలో ఐదు ప్లేట్లలో అన్నము, ఇంత తొక్కు, ఇంత ఇది పాలకూర, ఇది జస్ట్ పప్పు, ప్లెయిన్ పప్పు, అదేంది మన పెసరపప్పు. ఇక ఇన్ని గుడాలే, శనగ గుడాలు. ఇవేంటంటే నాలుగు పక్కల పెట్టి దాన్ని కూర్చోబెట్టి బాబుతోటి నాలుగు పక్కల నాలుగు పెట్టి ముందర ఒకటి పెట్టాలి.
ఇవన్నీ తీసుకుపోయి ఆడబెడతాయి. ఇక
దీపం, పలుగురాయి, అన్నం నైవేద్యం నాలుగు దిక్కుల. అంటే ఇవన్నీ కట్టేటివి.
ఇక ఈ గిన్నెలనేమో చిల్లర పైసలు. ఇక దాన్ని ఇక్కడ కూర్చోబెట్టి ఇప్పుడు కార్యక్రమం చేద్దాం. ఇక రారా. ఇంకా ఇట్లా కోడల్ని కూర్చోబెట్టి ఫస్ట్ ఇక నేను బొట్టు పెట్టుకొని నిర్మలకు కూడా బొట్టు పెట్టి, కోడలికి కూడా బొట్టు పెట్టి, ఇక ఒక పువ్వు నెత్తిలో పెట్టుకొని దానికి పెట్టి నిర్మలకి ఇచ్చి దానికి ఏమని చెప్తే నిర్మలకి ఇచ్చి నిర్మల కూడా పెట్టింది. ఇక ఫస్ట్ ఇట్లా బొట్టుతోటి కార్యక్రమాలు మొదలు పెట్టాలి కదా, పెట్టి ఇక కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఇక ఇట్లా బాబుగాని ఇస్తే బాబుగాని ఎత్తుకొని కూర్చోవాలన్నట్టు. ఇక కింద కూర్చుంటే ఇక బాలెంత కదా అని చెప్పి ఇట్లా కుర్చీలో కూర్చోబెట్టినాము. మరి పచ్చి బాలెంత కదా కింద కూర్చుంటే బాగుండదని చెప్పి ఇక పెట్టినాక ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఎల్లిపాయలు తల్లి మెడల కట్టాలని చెప్పిన కదా. ఇప్పుడు ఇక ఇప్పుడు నిర్మల తల్లి మెడల కడుతుంది. ఇవన్నీ ఏంటంటే దిష్టి పోవడానికి అనుకుంటా. ఇంకా అవి ఆరోగ్యపరంగా కూడా మంచివేమో మరి, ఇక పెద్దలు చెప్పిండ్రు ఇక మనం వినాలి కదా. ఇక మా యారాల్ని అడిగితే యారాలన్నీ చెప్పింది. ఇక అవన్నీ ఒక నోట్బుక్లో రాసుకున్నా మర్చిపోతా అని చెప్పి ఇక అవన్నీ పాటిస్తున్నాం అన్నట్టు తూచా తప్పకుండా. ఇంకా ఇప్పుడు బుడ్డోనికి మొలతాడు కట్టాలి. ఇక మొలతాడు కూడా తీసి ఇస్తే నిర్మల కడుతుంది. అండ్ మీ ఇంటికి కూడా ఇట్లా బాబు బాబు పాపనో పుట్టి వస్తే మీరు కూడా పురుడు చేస్తారా? యాక్చువల్గా పురుడు తప్పకుండా చేయాలి. పురుడు చేసిన తర్వాతనే ఇంకా మనం దేవునికి దీపం ముట్టించుకోవచ్చు అన్నట్టు. అప్పటిదాకా మనకు పిల్లలు పిల్లగాడో పుట్టినాక పదకొండు రోజుల దాకా దేవునికి మేమైతే దీపం ముట్టాము. ఈ పురుడు కార్యక్రమం అయిపోయినాకనే దేవునికి దీపం పెడతాం అన్నట్టు. అందరు కూడా అట్లనే చేస్తుండొచ్చు. అయితే మనం ఒక్కడమే కాకుండా మన పాలోళ్ళంతా, మా యారాలు మా బావలు కూడా ఎవరు పెట్టుకోలేదు దీపాలు. ఇంకా పురుడు అయిందని చెప్పినాకనే వాళ్ళు పెడతామని చెప్పిండ్రు దేవునికి దీపము. ఇంకా ఇక ఇట్లా ఫస్ట్ మొలతాడు కట్టి, అబ్బాయి కాబట్టి మొలతాడు కడుతుండ్రు. మరి అమ్మాయి అయితే మరి బొట్టు ఇట్లా పెడతారో ఏమో అనుకుంటా. ఇక నాకు కూడా కొడుకే పుట్టిండు కాబట్టి నేను అదే చేసిన. ఇగో ఇప్పుడేమో దిష్టి దారము చెప్పిన కదా, దిష్టి పూసలు ఎవరు కడతలేరు, దిష్టి దారాలే కడుతున్నారని. ఇప్పుడు కాలుకు ఆ కాలుకు ఈ కాలుకు రెండు కాళ్ళకు కట్టి చేతులకు కూడా కడతలేరు, ఎందుకంటే చేతులు ఇట్లా నోట్లో పెట్టుకుంటారు కదా పిల్లలు. ఇక సేఫ్టీ కన్సర్న్ అని ఇంకా మంచిది కూడా కాదని చెప్పి ఇక కాలుకే కడుతున్నారు. ఇక మేము కూడా కాలుకే కడుతున్నాము. ఇక అంతా మన పిల్లల మంచి కోసమే కదా ఏదైనా. ఇక నా కొడుకు కూడా చెప్తున్నాడు మమ్మ కాలుకే కట్టను అని చెప్పి. ఇక ఇంకా ఫస్ట్
చాలా కేర్ఫుల్గా ఉంటాం కదా మనము, ఇక అందుకోసమనే we have to listen them. Of course మనకు కూడా తెలుసని కాళ్ళ కాళ్ళకు వెనకట మరి మా మా ఓన్కి చెయ్యి కూడా కట్టి ఉంటాము, గుర్తులేదు. ఇక ఇప్పుడైతే కాళ్ళకే కట్టినాం అట్లా. ఇక మీరు కూడా మీరు అసలు యాక్చువల్గా ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో ఏ ప్రాంతం నుంచి కూడా చూస్తున్నారో చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది అన్నట్టు నా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయో. ఇగో ఇంకా ఇప్పుడు ఆ ధూపం తీ అది తీసుకురావడానికి పోతున్నా. అది దూరం పెట్టినాము ఆ బొగ్గులు, ఎందుకంటే బాబు గానికి ఇదవుతుందని చెప్పి దూరం పెట్టిన. అయితే ఇప్పుడు అందులో వేయాలి ధూపం.
బొగ్గులు, బొగ్గులకు
అయిపోయింది.
వామ, ఎల్లిపాయ పొట్టు,
ఆకలి వేస్తుంటేనే పెట్టుకుంటారు.
గంధం
అది ముందు పెట్టి అది కప్పాలి.
అది తీసుకురా.
కళ్ళ కాడ పెట్టు, దూరంగా పెట్టు.
కళ్ళకన్నా పెట్టాలమ్మా, కప్పాలి ఇప్పుడు. అది కప్పి
రెండు నిమిషాల నుంచి తీసేయాలి.
రెండు నిమిషాల
రెండు నిమిషాలు ఉంచి రెండు చుట్లు తిరగాలి మేము.
నాన్న జాగ్రత్త పట్టుకున్నాను. నాన్న నువ్వు రారా అన్న పండు, నువ్వు రా ఇక్కడ.
మొత్తం కప్పాలంటారు.
ఒక్క
కొంచెం ఓపెన్ చేస్తా వెంటిలేషన్.
అది ఇంకా దూరం పెడదామా వదిన మరి?
ఓపెన్ చేయి, ఇట్లా పట్టుకోనమ్మా,
లంగ్స్
ఇది
మంచిగా కరెక్ట్
అంటే
పట్టుకున్నాను.
అవుతాయి.
రెండు నిమిషాలు అయితే అయిపోతుంది.
స్మోక్ is not good.
ఇంకా తీసేయండి కొంచెం.
ఇంకా వేసి లోపలికి వేసి వేసి
తీసేస్తా సార్.
వీడు భయపడతాడు మమ్మల్ని.
కప్పోలే గంతులాడు, పామోలే పాకులాడు, జింకోలే దుంకులాడు.
ఏ ఏం కాదు, ఏం కాదు. అమ్మ ఎవరి పేరు విరాజ్
వాని పేరు పెట్టాలమ్మా చెవులో,
విరాజ్.
పెట్టుకో.
వాని చెవులో ఇట్లా పెట్టి
కిరీట్ బాబు పెడతాడు. పోనాను పేరంట పెట్టు,
ఏం పెట్టాలి?
వెంకటేశ్వర స్వామి.
పేరంట పెట్టుకో.
ఇగో ఒక చుట్టూ తిరిగి మీరు కూడా పేరు పెట్టాలి.
నేను కూడా పెట్టాలనా?
ఏం ఏం పేరు?
వాడే
వాన్ పేరేనా?
ఆహా, వాని పేరు పెట్టాలి, దేవుని పేరు పెట్టాలి.
ఇక ఇట్లా నాయనమ్మ అమ్మమ్మ ఇద్దరము ఒక్కొక్క సుట్లు వేసి ఇట్లా పేరు పెట్టినాము చక్కగా.
ఏం పేరు పెట్టుకున్నా?
నరసింహస్వామి అని చెప్పింది.
వెంకటేశ్వర స్వామి బాబా సాయి.
అన్ని ఇద్దరు పేర్లు.
శివుడు.
ఓ గుడ్.
మంగ
అయిపోయి అబ్బాయి అబ్బాయి.
అయిపోయింది అయిపోయింది. బుజ్జి ముఖం తుడవాలి ఇద్దరు.
ఒక్క నిమిషం కొంచెం.
ఇక ఇట్లా ఇదంతా అయిపోయినాక తల్లికి పిల్లకు ఇద్దరికి తడి బట్టతోటి మొహం తుడవాలి. ఇట్లా వైప్స్ తోటి తుడిచేస్తున్నాను నేను. ఇక తుడిచేసినాక ఈ కార్యక్రమం అయిపోతుంది అన్నట్టు. ఇక పోయి స్నానాలు చేసుకోవాలి. ఇక ఇట్లంతా అయిపోయినాక తల్లి స్నానం చేయాలి. ఇక పిల్లకు కూడా స్నానం చేయించినాము. చేపించి ఇక మేము కూడా స్నానాలు చేసేసినాము. అట్లా ఇక అందరం స్నానాలు చేసుకుంటే ఈ పురుడు కార్యక్రమం అయిపోతుంది అన్నట్టు. Yeah, this is it for now. Thank you for watching and signing off. This is Manjula Reddy from Manjula Reddy World.